Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో ఫంక్షన్ స్టైల్లో పచ్చిశనగపప్పు వంకాయ కర్రీ తయారీ విధానం ఎలా చేసి చూపించబోతున్నానండి. మా ఊరు సైడ్ అయితే ఏ ఫంక్షన్ జరిగినా ఖచ్చితంగా ఈ కర్రీ అయితే ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. మనం ఈ కర్రీ రైస్లోకి మాత్రమే కాదండి, చపాతీల్లోకి కానివ్వండి, దోశలోకి కానివ్వండి, ఇడ్లీలోకి కానివ్వండి, ఈ విధంగా అన్ని టిఫిన్స్లో కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. నాకైతే ముఖ్యంగా చారన్నంతో ఇంకా పులావ్ తోటి చాలా ఇష్టం అనమాట. అంత బాగుంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళి ఈ పచ్చిశనగపప్పు వంకాయ కర్రీ తయారీ విధానం ఎలా అని చూసేద్దామా? ఇంకా దానికోసం అయితే స్టీల్ కడాయి ఒకటి పెట్టానండి. దాంట్లో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేయాలి. ఆవాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర వేసాను. తర్వాత కొంచెంగా ఎండుమిర్చి, వెల్లుల్లి వేస్తున్నానండి. పోపు బాగా వేగాలన్నమాట. పోపు బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. కొంచెంగా పచ్చిమిర్చి వేసాను. కొంచెంగా కరివేపాకు వేసి కొంచెం పసుపు, ఉప్పు వేసి బాగా ఫ్రై చేయాలి. నేను వాడుతున్న ఈ కడాయి వచ్చేసి ఇండస్ వ్యాలీ నుంచి తీసుకున్న కడాయి అండి. చాలా బాగుంటుంది అనమాట. చాలా రోజుల ముందు ఇది నేను కొనుక్కున్నాను. తర్వాత వాళ్ళు నాకు చాలా మట్టుకి ప్రమోషన్స్కి అయితే పంపించారు. ఇండస్ వ్యాలీలో ప్రొడక్ట్స్ అన్నీ చాలా బాగుంటాయి అనమాట. డిస్క్రిప్షన్లో లింకులు ఇచ్చానండి. మీకు ఏమైనా అవసరం ఉంటే కనుక ఒకసారి చూడండి. ఇంకా మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉల్లిపాయ ముక్కలు మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసినప్పుడు కొంచెం వాటర్ ఎక్కువైందనమాట. అందుకని చెప్పేసి కొంచెం పలచగా ఉంది. ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తే సరిపోతుంది. వేసిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ నుండి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేశాను. ఇప్పుడు దీంట్లో నేను నానబెట్టి ఉంచిన పచ్చిశనగపప్పు వేస్తున్నానండి. పచ్చిశనగపప్పు వచ్చేసి నేను ఒక 200 గ్రామ్స్ అయితే తీసుకున్నాను అనమాట. నానబెట్టి వేసినప్పుడు ఏంటంటే త్వరగా ఉడుకుతుంది. పప్పు వేసిన తర్వాత బాగా కలిపానండి. కలిపి మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి చూస్తున్నానండి. పచ్చిశనగపప్పు చాలా వరకు ఉడికింది. ఇప్పుడు వంకాయ ముక్కలు వేస్తున్నాను. ముందే నేను వంకాయ ముక్కలు ఎందుకు వేయలేదంటే కనుక, ముందే మనం వేసేసామంటే కనుక వంకాయ వచ్చేసి బాగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి పచ్చిశనగపప్పు నేను ఉడికిన తర్వాతే ఈ వంకాయ ముక్కలు అనేది వేసి రుచికి తగినంత ఉప్పు కూడా వేసి బాగా కలుపుతున్నానండి. ఈ వంకాయలు ఏంటంటే త్వరగా మగ్గిపోతాయి. మీరు కొంచెం లావుగా పొట్టిగా ఉంటాయి చూసారా, చిన్నగా ఉంటాయి చూసారా, ఆ వంకాయలు తీసుకుంటే కనుక అవి కొంచెం టైం ఎక్కువ పడుతుంది అనమాట. అది ఏంటంటే ఉడికిన తర్వాత కూడా గట్టిగానే ఉంటుంది. ఇది ఏంటంటే త్వరగా మగ్గిపోతుంది. ఏ వంకాయ అయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా కలిపేసి మూత పెట్టి తక్కువ మంటలో ఒక 3 నుంచి 5 నిమిషాలు అలా వదిలేసానండి. ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను. వంకాయ అయితే బాగా ఉడికిపోయింది. ఒకసారి బాగా కలుపుతున్నానండి. వాటర్ అయితే అస్సలు లేదు కదా. ఇప్పుడు దీంట్లో నేను కారం, ధనియాల పొడి, ఇంకా గరం మసాలా అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత ఈ మసాలాలో ఉండే పచ్చివాసన పోయే వరకు ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేయాలండి.
కారం 2 టీ స్పూన్లు వేసాను. కారం వచ్చి నేను పచ్చికారం వాడుతున్నాను కాబట్టి కారం ఎక్కువగా ఉంటుంది, అందుకని చెప్పేసి ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసాను. ఈ గరం మసాలా వచ్చేసి 2 టీ స్పూన్లు వేసాను అనమాట. మీరు కారం వచ్చేసి ధనియాల పొడి వేసిన కారం అయితే కనుక మీరు కారం వేస్తే సరిపోతుంది, ధనియాల పొడి వేయాల్సిన అవసరం లేదనమాట. కారం ఇంకా గరం మసాలా వేసుకుంటే చాలు. ఇప్పుడు దీంట్లో నేను వాటర్ వేస్తున్నానండి. వాటర్ వచ్చేసి ఒక 250 ml అయితే వేసాను. చెప్పడం మర్చిపోయాను, వంకాయలు వచ్చేసి పావు కేజీ తీసుకున్నాను, పచ్చిశనగపప్పు వచ్చేసి అదే 200 గ్రాములు తీసుకున్నాను అనమాట. వేసి బాగా కలిపి ఉప్పు చూశానండి, ఉప్పు సరిపోయింది. మూత పెట్టి తక్కువ మంటల్లో ఇంకొక 5 నిమిషాలు అయితే ఉడికిస్తున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిశనగపప్పు వంకాయ కూర తయారైపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వాటర్ బాగా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను కొంచెంగా కొత్తిమీర అయితే వేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఈ వీడియోలో వెనకాల కొంచెంగా డిస్టర్బెన్స్ ఉంది కదా, నేను షాప్లో ఉండి వీడియోకి వాయిస్ అయితే ఇస్తున్నాను, అందుకని చెప్పేసి కొంచెంగా డిస్టర్బెన్స్ అయితే ఉందండి. ఇంకా ఈరోజు మన ఛానల్లో నేను చేసిన ఈ వంకాయ పచ్చిశనగపప్పు కర్రీ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.